అనపర్తి నియోజకవర్గం అంటేనే రాజకీయ సామరస్యానికి ప్రతీకగా ఉండేది. ఏదైనా సమస్య ఉంటే ఇరు పార్టీల నేతలు కూర్చుని సామరస్యంగా పరిష్కరించుకునేవారు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. తాజా రాజకీయ పరిస్థితులు చూస్తుంటే సామరస్య రాజకీయాలు పోయి సవాళ్ల రాజకీయాలు మొదలైనట్లు కనిపిస్తోంది. అనపర్తి నియోజకవర్గంలో టీడీపీ మాజీ MLA Ramakrishna Reddy, YCP sitting MLA Satti Suryanarayana Reddy రాజకీయాలను రసవత్తరంగా మార్చేశారు. రోజు రోజుకో రంగు మారుతున్న రాజకీయాల నేపథ్యంలో ప్రస్తుతం అనపర్తిలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు అనే వివరాలను మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
అనపర్తి నియోజకవర్గంలో 2 నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి వైసీపీ నుంచి వస్తున్నారు. టీడీపీ జనసేన అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బరిలోకి దిగబోతున్నారు. ఇదే క్రమంలో అనపర్తి ఓటర్లు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? పదండి, ఓటర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, చందు అండి. చందు.
ఎలా ఉంది అనపర్తి నియోజకవర్గంలో పాలిటిక్స్?
ఎలా ఉంటాయండి సార్, నేను డిగ్రీ చదువుకుందామని చెప్పి ట్రై చేశానండి. ట్రై చేస్తే యాక్చువల్లీ విషయం ఏంటంటే నేను డిగ్రీ ఫినిష్ చేయలేకపోయాను. సరే ఏదన్నా ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాను, ఏదైనా జాబ్ వస్తుంది కదని చెప్పి ట్రై చేశాను. ఉద్యోగాలు అయితే మాత్రం నిల్లండి. ఇంకేముందండి, నాకు పెళ్ళి అయిపోయింది, ముగ్గురు పిల్లలండి. హోటల్ పెట్టాను నేను, మాది బెక్కువాలండి. యాక్చువల్లీ బెక్కువలో హోటల్ పెట్టాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ వైఎస్ఆర్సీపీ అండి. వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్సీపీ. అయితే నేను ఆయనకే ఓటేసాను, గెలిపించుకున్నాను, బాగా అన్నీ బాగా జరిగినాయి అనుకున్నాను. గెలిచిన వారం రోజులకే నా హోటల్ దించేశారండి. రోడ్డు మీద ఇడ్లీలు అమ్మేవాడిని నేను. ఇడ్లీలు అమ్మితే నా హోటల్ దించేశారండి. ఏంటి ఇలా నాకే అర్థం కాలేదండి, ఏంటి ఇలా జరిగింది ఏంటి అని చెప్పి చాలా ట్రై చేశాను, ఇంక పెట్టనివ్వలేదండి, తీశారు. ఇప్పుడు ఆటో కొనుక్కుని ఆటో తోలుకుంటున్నాను నేను.
మరి ఎట్లా ఉంది అనపర్తి నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలుస్తారు? రామకృష్ణారెడ్డి, సూర్యనారాయణ రెడ్డి?
జనం ఊపు అయితే మాత్రం రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారని ఉందండి, మామూలుగా లేదండి, భారీ ఎత్తున ఉందండి.
అంటే ఎలా ఉందండి నియోజకవర్గంలో? మీ పేరేంటి? అసలు పాలిటిక్స్ ఎలా ఉన్నాయి అనపర్తిలో?
నా పేరు భీమేష్ అండి. పాలిటిక్స్లోకి వస్తుల్లోకి ఒక న్యాయానికి అన్యాయానికి మధ్య జరిగే రాజకీయం కనబడుతుందండి. యాక్చువల్గా ఏదైనా పార్టీలో ఉన్నప్పుడు ఒక కార్యకర్త ఒక కార్యకర్త ఒకరి ఫేస్ ఒకరు చూసుకోరండి సాధారణంగానే. ఎందుకంటే వీళ్ళు పొలిటీషియన్లు వీళ్ళు చేసుకుంటారు, వాళ్ళు పొలిటీషియన్ అలా చేసుకుంటారు. కానీ ఇది ఎలా ఉందంటే వాళ్ళ ఇంటికి వచ్చి మరీ రెచ్చగొట్టే విధంగా ఈరోజు రాజకీయాలు ఉన్నాయండి. అంతేగాని తొక్కేసి ఓన్లీ 24 సీట్లు ఇచ్చి మిగిలిన సీట్లని మేము చేసుకుంటాం అనేది మాత్రం జనసేన నాయకులు కూడా ఈరోజు మాత్రం వాళ్ళకి ఓటేయడానికి అయితే మాత్రం సిద్ధంగా లేరు.
24 అనపర్తి ఎమ్మెల్యే ఎవరు అవుతారు అనుకుంటున్నారు? సత్తి సూర్యనారాయణ రెడ్డి గారా, రామకృష్ణారెడ్డి గారు?
డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు 100% నగ్గుతారని, అది కూడా అధిక మెజార్టీతో నగ్గుతారు సార్.
నా పేరు నల్లమిల్లి అమ్మిరాజ్ అండి.
ఎట్లా ఉంది అనపర్తి పాలిటిక్స్ ఎలా ఉన్నాయి?
అనపర్తి పాలిటిక్స్ అంటే స్టేట్లోనే ఒక తారాస్థాయికి చేరుకున్నాయండి. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, అటు సూర్యనారాయణ రెడ్డి గారు కానీ ఇద్దరు పోటాపోటీగా ఈ యొక్క రాజకీయ రసవత్తరంగా మారింది.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
అంటే వాస్తవానికి ఏంటంటే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు చాలా గ్రావెల్ కానివ్వండి, అనేక రకాల అంటే క్రింది స్థాయి నాయకుల నుంచి పై స్థాయి నాయకుల వరకు కూడా అవినీతిలో కూరుకుపోయారండి. ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఒక రోడ్లు కానివ్వండి, ఒక అభివృద్ధి కానివ్వండి, ఏమీ లేదు, మొత్తం గాలికి వదిలేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఈ రోజున ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అవినీతిమయంలో కూరుకుపోయారు అనేది ప్రజలందరూ కూడా చాలా దూరదృష్టితో ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి రామకృష్ణారెడ్డి గారు భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయం.
సార్ మీ పేరు?
నా పేరు లంకచంద్రన్న.
సార్, అనపర్తిలో ఎలక్షన్స్ వస్తున్నాయి 2 నెలల్లో, ఎలా ఉండబోతుంది? వైసీపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు వస్తున్నాయి, టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి, ఎట్లా చూస్తారు?
ఎన్ని కలిసి వచ్చినా వైసీపీ ఫామ్ చేసుకుంటున్నాను.
అంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది, సూర్యనారాయణ రెడ్డి గారా, రామకృష్ణారెడ్డి గారు?
సూర్యనారాయణ రెడ్డి గారు గెలిచే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి.
అంటే ఎందుకు అంటారు, ఎందుకు సూర్యనారాయణ రెడ్డి గారు?
ఏంటంటే ఆయన నీతి నిజాయితీగా పనిచేసాడు. ఆయన ఎక్కడ రూపాయి లంచం లేకుండా ప్రజల గురించే సేవ చేస్తా మంచి అవకాశం. మరి ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ కక్కుర్తి పడతాం కానీ కార్యకర్తలు కూడా ఎక్కడ మీరు తప్పు చేయవద్దు, మన పార్టీ ఎప్పుడు మంచి పేరు రావాలి, పేద ప్రజలకు న్యాయం చేయాలి మనం ఎప్పుడు కూడా అని చెప్పడం ఆయన అంత ఖచ్చితంగా పనిచేస్తా ఉన్నాం.
సార్ మీ పేరు?
నా పేరు రాయుడు రామచంద్రరావు, బిక్కవోలు ఎక్స్ఎంపీటీసీనండి.
ఎట్లా ఉంది సార్ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు అనపర్తిలో?
అనపర్తి నియోజకవర్గం రాజకీయ పరిణామాలు చూడవలసి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాంచి కూడా పేద ప్రజలకే నష్టం జరిగింది, నిరుద్యోగులకు నష్టం జరిగింది, రైతులకు నష్టం జరిగింది, మత్స్యకారులకు నష్టం జరిగింది. ప్రతి వర్గానికి కూడా నష్టం జరుగుతూనే ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రతి ఒక్కరికి కూడా ఎరత్త చెంది ఈ ప్రభుత్వం ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించాలన్న ఉద్దేశంతో ఈవేళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
మీ పేరు?
నా పేరు అడబాలి వెంకటేశ్వరరావు, రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామం.
సార్, 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎట్లా ఉంది అనపర్తి నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు?
ప్రస్తుతం మీరు చూస్తున్నది ఏంటంటే ఇక్కడ గత 2013 నుంచి 2019 వరకు రామకృష్ణారెడ్డి గారి పరిపాలన చేయడం జరిగింది టీడీపీ హయాంలో. అలాగే 2019 నుంచి 2024 వరకు కూడా సత్తి సూర్యనారాయణ గారి పరిపాలన చూడటం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు 2019 నుంచి కూడా 2024 వరకు కూడా మంచి ఒక సస్యశ్యామల వాతావరణంలో మంచి వర్షాలు, మంచి సంక్షేమ పథకాలు, మంచి ఎమ్మెల్యే గారి పరిపాలన, మన ప్రజలందరూ కూడా మంచిగా హ్యాపీగా ఉండటం జరుగుతుందండి.
టీడీపీ జనసేన కలిసే కదండి, నియోజకవర్గంలో ప్రభావం ఉండదంటారా?
కంపల్సరీ ఉండదండి. అంటే ప్రభావం ఉండదని మీరు ఎందుకు అనుకుంటారంటే కాపు ఓటింగ్, జనసేన ఓటింగ్ వచ్చేసేసి ఇక్కడ టీడీపీకి అటాచ్ అయ్యే ఉంటుందని మీరు అనుకుంటున్నారు, కానీ అలా జరగదండి. ఎందుకు జరగదంటే అండి, రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి సంఘీభావం చెప్పినప్పుడు, చంద్రబాబు నాయుడు సంఘీభావం చెప్పినప్పుడు 50% కాపులు యూటర్న్ తీసుకున్నారండి. నెక్స్ట్ మొన్న 24 సీట్లు ఎప్పుడైతే ఈయనకి ప్రకటించాడో చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు ఉన్న 50% కూడా వెనక్కి యూటర్న్ తీసుకున్నారు కాపులండి.
పేరు?
నా పేరు లాలయ్య అండి.
ఎట్లా ఉంది సార్, ఎన్నికలు వస్తున్నాయి, అనపర్తి నియోజకవర్గ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి?
చూశారు కదా, మీరు చూస్తున్నారు కదా, రామకృష్ణారెడ్డి గారు విజయానికి వారవలేని మనుషులు కొంతమంది ఆ డాక్టర్ గారిని రెచ్చగొట్టి ఇలాగా ప్రత్యేక సవాళ్ళు చేస్తున్నారు. రామకృష్ణారెడ్డి గారు ఒకటే అడిగారు, ఇదివరకు మీరు చేసిన అవినీతి మీద మాకు లెక్కలు చెప్పండి అన్నారు. చెప్పాలనుకుంటే చెప్పాలి, లేదా సైలెంట్గా ఇంట్లో పోవాలి. అంతేగాని ఎలా రెచ్చగొట్టి అలా చేసేస్తాం ఎలా చేసేస్తాం అంటే వీళ్ళ కార్యకర్తలు ఎలా ఊరుకుంటారా?
అంటే ఈ దఫా ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇద్దరు?
రామకృష్ణారెడ్డి గారు స్వయంగా తప్పకుండా వెళ్తారు బంపర్ మెజారిటీతో.
అంటే అనపర్తిలో అభివృద్ధి చేశాను మళ్ళీ నేనే వస్తానని చెప్పి ఎమ్మెల్యే అంటున్నారు.
ఎవరు ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పమనండి. అభివృద్ధి ఏం చేశాడు? అభివృద్ధి ఏం చేశాడు? ఒక్క పని కూడా చేయలేదు.
చూసారుగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఇద్దరు కూడా హోరాహోరీగా తలపడుతున్నారు. ఎవరు గెలుస్తారో చెప్పలేనటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో అనపర్తి రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది, ప్రజలు ఎవరిని గెలిపించబోతున్నారు అనేది చూడాల్సి ఉంది. కెమెరా తిరుమలతో గణేష్, inews, Anaparthi నియోజకవర్గం.